Hello guys, welcome to our YouTube channel. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా ఇంపార్టెంట్ అండ్ మీకు యూస్ఫుల్ అయ్యే సేవింగ్ ఒకటి చెప్పడానికి వచ్చేసాను. ఈరోజు సేవింగ్లో మనము గోల్డ్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏ స్కీమ్ ఎలా కట్టాలి, ఏ స్కీమ్ అయితే మనకి మంచిది అన్నదానికి ఇది ఒక ఇంట్రడక్షన్ వీడియో అయితే చెప్పచ్చు. ఎందుకంటే ఫర్దర్ మనం ఒక్కొక్క దానికి డీప్గా అనలైజ్ చేస్తాము ఈ వీడియోస్లో అయితే మనకి కనిపిస్తుంది. ఫస్ట్ అయితే మనము gold scheme twenty twenty five గురించి అయితే మనం చెప్పుకుంటున్నామండి. గోల్డ్ స్కీమ్ ఎందుకు కట్టాలి అంటే యాజువల్గా గోల్డ్ అనేది కంపల్సరీగా చేంజ్ అవుతుంది, ఇయర్ ఇయర్ ఇంక్రీజ్ అవుతుంది. మనము ఏదో ఒక రకంగా సేవింగ్ అనేది చేయాలి ఫ్యూచర్కి. అలాంటి వాళ్ళ కోసం అనేది ఒక గోల్డ్ అనేది చ ప్రతి ఒక్క ఒక్కరికి అవసరం అనమాట గోల్డ్ సేవింగ్. అందుకని అలాగే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పెళ్లి చేసి పంపించాలి అండ్ ఏదైనా ఒక ఫంక్షన్ వస్తుంది, జ్యువెలరీ కావాలి అనే వాళ్ళకి ఇలా గోల్డ్ స్కీమ్ అయితే వేసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలా అంటే చాలా రకాల గోల్డ్ స్కీమ్లు ఉన్నాయి. మేము ఒక్కొక్కటి డీప్ అండ్ ఎక్స్ప్లెనేషన్తో మీకైతే వివరిస్తానండి. ప్రజెంట్ అయితే మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయో నాకు తెలిసిన వరకు నేనైతే నోట్ చేశాను. ఇవే కాకుండా మళ్ళీ అన్ని ప్రతి ఒక్క గోల్డ్ స్కీమ్ మన చుట్టుపక్కల గోల్డ్ ఉంటారు కదా, అంటే గోల్డ్ షాపు వాళ్ళు కూడా మనకి స్కీమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలా అని ప్రతి స్కీమ్లో జాయిన్ అవ్వకూడదు. నే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ అయితే మీకు మీకు ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వాలని మంచి వీడియోతో వచ్చేసాను. ఫస్ట్ అయితే నేనైతే ఉన్న స్కీమ్స్ అయితే చెప్తానండి. ఎవ్రీ ఇయర్ అనేది గోల్డ్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఒకేసారి సేవ్ చేసుకుంటూ గోల్డ్ అనేది మనం సేవ్ చేయలేం కాబట్టి ఇలాంటివి చాలా మంచిది. దీనివల్ల యూజెస్ అనేది ఫర్దర్ వీడియోస్లో మీరు క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ అయితే నాకు తెలిసిన గోల్డ్ స్కీమ్ చెప్తాను. లలితలో స్కీమ్స్ ఉంటాయండి, టూ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ నేను మళ్ళీ చెప్తాను. జిఆర్టీలో కూడా సేమ్. అండ్ కళ్యాణ్, తనీష్, జోల్కస్, మలబార్, ఖజానా, శరవణ ఈ లైట్. ఇది తమిళనాడు సైడ్ ఉంటుందన్నమాట. ఆంధ్ర సైడ్ అయితే ఉండదు, కొన్ని ఏరియాలో ఉంటాయి కదా. అట్ట Saravana e light, Revathi store and Bhima వచ్చి ఆంధ్ర సైడ్ ఉంటుంది, హైదరాబాద్ సైడ్. అండ్ ముకుంద్ కూడా ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది ముకుంద్ అనమాట. ఈ దీని స్కీమ్ కూడా నేను డీటెయిల్గా తెలుసుకోవడానికి అయితే వీడియో మీకు నేను తెలుసుకున్నానండి అండ్ మీకు యూస్ అవుతుందని ఎవ్రీ ఒక్కొక్క పాయింట్ అనేది మనకు సపరేట్ వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటానండి. అంటే వీక్లీ వన్ టైం అండి, కొంచెం ఓపికగా ఉండండి. అంటే నేను అన్నీ క్లియర్గా తెలుసుకొని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. అండ్ తంగమాయిల్ అనమాట. ఇది వచ్చి తంగమాయిల్ డిజి గోల్డ్ అని నేను రీసెంట్గా చూసాను తమిళనాడు సైడు. అది ఒక్కసారి చెక్ చేసుకొని నేను మీకు చెప్తాను. అండ్ వైభవ్, శ్రీకుమరన్ తంగమాలిగై. ఇవన్నీ కాకుండా మీ నియర్లో ఉన్న షాపుల్లో కూడా మనకి గోల్డ్ స్కీమ్ అనేది కడుతూ ఉంటారు. బట్ ఏ స్కీమ్కి ఎప్పుడు కడితే is best అనమాట అనేది మీకు క్లియర్గా చెప్తాను. కొన్ని స్కీమ్స్కి మనకి పొంగల్ టైంలో వన్ పర్సెంట్ వేస్టేజ్ ఫ్రీ అని ఉంటుంది. వేస్ట్ వాల్యూ ఆఫ్ అడిక్షన్ అంటారు వెయ్యి అంటే ఇందులో మంజూరు మంజూరీ అంటారు కదా, వేస్టేజ్ అండ్ తరుగు కూలీ అంటారు కదా, అది అనేది వన్ పర్సెంట్ లెస్ చేస్తారు కొన్ని ఏంది పొంగల్కి అండ్ వరలక్ష్మి వ్రతం అప్పుడు, ఇలాంటి కొన్ని సందర్భంలో అలాంటివి మనం యూజ్ చేసుకోవాలి గోల్డ్ తీసేటప్పుడు. అండ్ ఏ ప్రోడక్ట్కి వేస్టేజ్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా ఫర్దర్ వీడియోస్లో మీకు కనిపిస్తుందండి. అండ్ ఫస్ట్ మన ఛానల్ని ఎప్పుడు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ మీకు ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా మీకు ఈ వీడియో ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు ఈ వీడియోస్ ద్వారా. మీకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనుకుంటాను. ఎందుకంటే నేనైతే గోల్డ్ స్కీమ్ వల్లనే కొంత గోల్డ్ అనేది సేవ్ చేసుకుంటూ వస్తున్నాను. నేను అది కూడా మేము చూపిస్తాను, నేను ఎలా సేవ్ చేస్తున్నాను, ఏ విధంగా సేవ్ చేస్తున్నాను అండ్ గోల్డ్ స్కీమ్స్ ఎలా కడుతున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్ నేను ఏది కడుతున్నాను, ఏది కట్టాను, ఏది తీసుకున్నానో కూడా చెప్తానండి. అండ్ ఇది తీసుకునేటప్పుడు కట్టేటప్పుడు మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటుంది. అండ్ కొంతమంది వచ్చి ఇవన్నీ నేను చెప్పాను కదండి వన్ పర్సెంట్ తగ్గిస్తారని. కొంతమంది డైమండ్ తీసుకునేటప్పుడు ఏ స్కీమ్ కట్టాలి, మీకు డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో అడగచ్చు. నేనైతే గోల్డ్కి సంబంధించిన వీడియోస్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఇప్పుడు లలితాలో టూ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి కదా, నేను ఖచ్చితంగా ఒక వీడియోలో టూ టైప్స్ చెప్తాను. అలా ఎవ్రీ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇదే కాకుండా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే చేసేసేయండి, డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఈ వీడియో నుంచి నెక్స్ట్ ఫర్దర్ మీకు మంచి యూస్ఫుల్ వీడియో అయితే వస్తుంది. Thank you.